ఇప్పటి వరకు నా వీడియో చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తూ వచ్చిన మీ అందరికీ నా నమస్కారాలు. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahesh and welcome back to my channel S T S astrology. మనం ప్రీవియస్ వీడియోలో అయితే గురుగ్రహం గోచారం అనేది మృగశిర నక్షత్రంలో ఉంటే ఏ విధంగా ద్వాదశ రాశుల వారికి ఫలితాలు వస్తాయి అనే విషయాన్ని అయితే మనం సంపూర్ణంగా చూసాము. ఇప్పుడు మనం కరెంట్ వీడియోలో బుధగ్రహం పంచమ భావంలో ఉంటే ఏ విధంగా పనిచేస్తాడు అనే విషయాన్ని అయితే మనం తెలుసుకుందాము. ముందుగా ఈ బుధుడు ఒక సహజంగా శుభత్వం పొందిన గ్రహం. ఆయన ఆ విధంగా ఎప్పుడు ఉంటాడంటే ఎటువంటి పాపగ్రహాలతో కలవకుండా ఒంటరిగా ఉన్న శుభుడే అండ్ అలాగే మన లగ్నానికి పాపలతో కలవకుండా ఉంటే ఆ విధంగా న్యాచురల్ బెనిఫిట్ ప్లానెట్గా పనిచేస్తాడు. ఇటువంటి గ్రహం ఇప్పుడు ఒక లక్ష్మీ స్థానాన్ని పంచమంలో ప్లేస్ అవ్వడం వల్ల ఈ ప్లేస్మెంట్ అనేది జనరల్గా అయితే చాలా పాజిటివ్గానే పనిచేస్తుంది. ముందుగా ఈ కాంబినేషన్ వల్ల వచ్చే పాజిటివ్ ఫలితాలు తెలుసుకున్న తర్వాత నెగిటివ్ ఫలితాలు మనం డిస్కస్ చేద్దాం. ఒకవేళ మీ లగ్నానికి బుధగ్రహం ఎటువంటి ఎఫెక్షన్కి గురి కాకుండా పంచమ స్థానంలో బాగా బలంగా కనుక ప్లేస్ అయినట్లయితే అప్పుడు ఆయన డైరెక్ట్గా పాజిటివ్గా పనిచేయడం అనేది జరుగుతుంది. ఈ పంచమ స్థానాన్ని మనం ఒక సంతాన భావంగా మనలో ఉండే ధైర్య సాహసాల గురించి, క్రియేటివిటీ స్కిల్స్ గురించి, స్పోర్ట్స్ గురించి అండ్ అలాగే లవ్ అండ్ రొమాన్స్ గురించి, మనం చేసే ఇన్వెస్ట్మెంట్స్ గురించి, వీటి గురించి ఇండికేట్ చేస్తుంది. ఎప్పుడైతే మనకి బుధగ్రహం పాజిటివ్గా అక్కడ పంచమ స్థానంలో ప్లేస్ అవుతాడో ఆయన కమ్యూనికేషన్ స్కిల్స్కి, లాజికల్ థింకింగ్కి అండ్ అలాగే ఇంటెలిజెన్స్కి కారకత్వం వహిస్తాడు. కాబట్టి ఆ పర్సన్స్ అనే వాళ్ళకి ముందుగా ఒక గ్రేట్ ఇంటెలిజెన్స్ని ఇస్తాడు. అండ్ అలాగే వాళ్ళకి మంచి క్రియేటివిటీ స్కిల్స్తో పాటు మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి వారిలో ఇంటర్నల్గానే ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీరికి వారి సంతానానికి మధ్య మంచి అండర్స్టాండింగ్ అండ్ కమ్యూనికేషన్ అనేది ఉంటుంది. అదే విధమైన అండర్స్టాండింగ్ అండ్ కమ్యూనికేషన్ అనేది వాళ్ళ లవ్ రిలేషన్స్లో కూడా ఉంటుందన్నమాట. వీరికి ఉన్న క్రియేటివ్ అండ్ ఇంటెలిజెన్స్ వల్ల వీరు ఏదైనా క్రియేటివ్ స్కిల్స్ అవ్వచ్చు, లేకపోతే కంటెంట్ క్రియేషన్ అవ్వచ్చు, కమ్యూనికేషన్ అండ్ రైటింగ్ స్కిల్స్ అవ్వచ్చు, ఇటువంటి రంగాల్లో ఈ పర్సన్స్ అనేవాళ్ళు బాగా రాణిస్తారు. ఈ పర్సన్ చేసే ఇన్వెస్ట్మెంట్స్ కూడా చాలా లాజికల్గా, ప్రాక్టికల్గా ఆలోచించి చేస్తారు. కానీ బాగా రిస్క్ చేసి హెవీ ఇన్వెస్ట్మెంట్స్ అనేవి ఒకేసారి చేయడం ఇటువంటి వీరికి నచ్చదు. ఇప్పుడు అలా కాకుండా మీ లగ్నానికి బుధగ్రహం పాపగ్రహం ఉన్నా లేకపోతే పంచమ స్థానంలో బలహీనంగా ఉండి ఏదైనా పాపగ్రహాలతో ఎఫ్లిక్షన్ గురైతే ఆయన డైరెక్ట్గా ఎక్కువ శాతం అక్కడ నెగిటివ్గా పనిచేయడం అనేది జరుగుతుంది. దీని కారణంగా ఏమవుతుందంటే నేను ఇందాక చెప్పిన ఫలితాలన్నీ ఆపోజిట్గా పనిచేస్తాయి. ముందుగా పంచమ స్థానానికి కారకత్వం వచ్చే ఆ సంతాన భావం మీద నెగిటివ్ ప్రభావం అనేది ఖచ్చితంగా ఉంటుంది. దీని దీని కారణంగా ఈ పర్సన్స్ అనేవాళ్ళు వాళ్ళ పిల్లలతో రిలేషన్ అనేది దెబ్బతినేదానికి అవకాశాలు అనేవి ఉంటాయి. అనుకోని కారణాల వల్ల వారి మధ్య ఏదైనా గ్యాప్ క్రియేట్ అవ్వడం కానీ, లేకపోతే ఎక్కువగా మిస్అండర్స్టాండింగ్స్ రావడం, మిస్కమ్యూనికేషన్ గురవడం, అంటే వీళ్ళు ఒకటంటే వాళ్ళు దాన్ని కరెక్ట్గా ఆపోజిట్గా చేయడం, అది వీరికి నచ్చకపోవడం. అండ్ అలాగే ఈ పంచమ స్థానం అనేది నాలెడ్జ్ని కూడా ఇండికేట్ చేస్తుంది. కాబట్టి ఈ పర్సన్స్ అనేవాళ్ళు ఈ విధంగా బుధగ్రహం ఎఫ్లిక్షన్ గురవడం వల్ల ఏదైనా నేర్చుకోవాలన్నా తొందరగా నేర్చుకోలేరు. ఆ నేర్చుకునే విషయంలో ప్రతి చిన్న విషయాల్లో కూడా ఎక్కువ కన్ఫ్యూజన్ అనేది క్రియేట్ అవ్వడం కానీ, లేకపోతే నేర్చుకునే కెపాసిటీ అనేది వీళ్ళకి లేకపోవడం కానీ, ఆ విధంగా వీరి యొక్క ఇంటెలిజెన్స్ మీద, క్రియేటివిటీ స్కిల్స్ మీద, నాలెడ్జ్ మీద ఈ బుధగ్రహం నెగిటివ్గా పనిచేయడం అనేది జరుగుతుంది అన్నమాట. ఒకవేళ వీళ్ళు ఇండివిజువల్గా ఏదైనా డెసిషన్ తీసుకుని ఇన్వెస్ట్మెంట్ చేసినా ఆ ఇన్వెస్ట్మెంట్స్ అనేవి కలిసి రాకపోవచ్చు. అనవసరంగా వీళ్ళు ఎదుటివారి మాటలు విని మోసపోవడం కానీ, దాని ద్వారా ఆర్థికంగా వ్యక్తిగతంగా బాగా నష్టపోవడం, ఇటువంటి ఫలితాలు అనేవి వస్తాయి అన్నమాట.
ఇక ఈ బుధగ్రహం యొక్క దృష్టి విషయానికి వచ్చినట్లయితే పంచమంలో బుధుడి యొక్క సప్తమ దృష్టి అనేది అక్కడ పదకొండో స్థానం మీద ఉంటుంది. ఈ పదకొండో స్థానం అనేది మనకు వచ్చే గెయిన్స్ గురించి, ఎల్డర్ సిబ్లింగ్స్ గురించి, అలాగే సొసైటీలో మనకుండే రిలేషన్స్ గురించి, ఫ్రెండ్స్ గురించి, సోషల్ సర్కిల్ గురించి, మన లైఫ్ టైం గోల్స్ గురించి, సక్సెస్ గురించి, వీటి గురించి ఇండికేట్ చేస్తుంది. ఒకవేళ మీకు బుధగ్రహం పాజిటివ్ ఉంది అప్పుడు ఆయన ఆస్పెక్ట్ అనేది ఈ విధంగా లెవెన్త్ హౌస్ మీద కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ పర్సన్స్ అనే వాళ్ళకి ఈ బుధగ్రహం యొక్క మహాదశలు కానీ అంతర్దశలు కానీ వచ్చినప్పుడు వీరికి ఉన్న క్రియేటివిటీ స్కిల్స్ వల్ల, నాలెడ్జ్ వల్ల అండ్ అలాగే మంచి కమ్యూనికేషన్ వల్ల ఖచ్చితంగా ఆ టైంలో వీరికి మంచి నేమ్ అండ్ ఫేమ్ అనేది క్రియేట్ అవుతుంది. సొసైటీ నుంచి కానీ ఫ్రెండ్స్ నుంచి కానీ వీళ్ళకి మంచి సపోర్ట్ అనేది రావడం, ఈ విధంగా రిజల్ట్స్ అన్ని పాజిటివ్గా ఉంటాయి. ఇప్పుడు అలా కాకుండా మీ లగ్నానికి అక్కడ బుధగ్రహం ఎఫెక్షన్ గురై అప్పుడైన సప్తమ దృష్టి అనేది ఈ విధంగా లెవెన్త్ హౌస్ మీద కనుక ఉన్నట్లయితే ఇప్పుడు చెప్పిన ఫలితాలన్నీ ఎగ్జాక్ట్గా ఆపోజిట్గా పనిచేస్తాయి. దీని కారణంగా వీరికి ఎదుటి వారి నుంచి కానీ, సొసైటీ నుంచి కానీ, ఫ్రెండ్స్ నుంచి కానీ ఎటువంటి సపోర్ట్ అనేది రావడం చాలా కష్టంగా మారుతుంది. అదేవిధంగా వీళ్ళు అనవసరంగా ఓవర్ థింకింగ్ వల్ల కావచ్చు, లేకపోతే ఎదుటివారి మాటలు విని నమ్మి అనవసరంగా నష్టపోవడం కావచ్చు, ఇండివిజువల్గా ప్రాక్టికల్గా ఒక డెసిషన్ తీసుకోలేకపోవడం కానీ, లౌక్యంగా ఉండకపోవడం వల్ల కూడా అనవసరంగా లేనిపోయిన సమస్యలన్నీ వీళ్ళ మీదకి వస్తాయి. ఈ విధమైన ఫలితాలు మనకి ఎక్కువగా ఈ బుధగ్రహం యొక్క మహాదశల్లో కానీ అంతర్దశల్లో కానీ బాగా కనిపిస్తాయి అన్నమాట. ఇక చివరిగా ఈ కాన్సెప్ట్ అనేది మీకు ఫర్దర్గా క్లియర్గా అర్థం అవడానికి ఒక చార్ట్ ఎగ్జాంపుల్ తీసుకుని డిస్కస్ చేస్తాను. నేను ఇక్కడైతే కుంభలగ్నాన్ని తీసుకుని పంచమ స్థానంలో ఈ బుధగ్రహాన్ని తీసుకున్నాను. ఇక్కడ పంచమ స్థానం అనేది డైరెక్ట్గా మిథున రాశి అయింది కాబట్టి సో స్వక్షేత్రంలో బుధగ్రహం ఉన్నాడు. ఇక ఆధిపత్యం విషయానికి వచ్చినట్లయితే పంచమ అష్టమాధిపత్యం అనేది ఈ కుంభలగ్నం వారికి ఈ బుధగ్రహానికి వచ్చింది. ఈ బుధగ్రహం ఈ విధంగా ఎగ్జాక్ట్గా వక్రించకుండా ఈ మిథున రాశిలో ఇలా ఒంటరిగా ప్లేస్ అయినా పర్వాలేదు, అంటే ఆయన స్వక్షేత్రంలో ఉండడం వల్ల చాలా ఎక్సలెంట్గా పనిచేస్తాడు. ఈ ప్లేస్మెంట్ అనేది మంచి సంతాన యోగానికి దారితీస్తుంది. అంటే ఒక రకంగా ఈ పర్సన్స్ ఉండే children అనేవాళ్ళు ఇండివిజువల్గా వాళ్ళ లైఫ్లో నిలబడే కెపాసిటీ అనేది వాళ్ళకి వస్తుంది. High level of intelligence and creativity అనేది వాళ్ళకు ఉంటుంది కాబట్టి వాళ్ళు వాళ్ళు ఏ రంగంలో ఉన్నా రాణించగలరు. అండ్ అండ్ అలాగే ఈ బుధగ్రహం ఒక డ్యూయల్ ప్లానెట్ కాబట్టి వాళ్ళు ఒకే రంగంలో కాకుండా మల్టిపుల్ ఫీల్డ్స్లోకి వెళ్ళి అందులో కూడా సక్సెస్ని తెచ్చుకునే కెపాసిటీ అనేది వాళ్ళకు ఉంటుందన్నమాట. ఈ ప్లేస్మెంట్ అనేది ఓన్లీ సంతాన యోగం మాత్రమే కాదు, ఇంకా ఈ ఫిఫ్త్ హౌస్ అనేది మనలో ఉండే క్రియేటివిటీ, ఇంటెలిజెన్స్ అండ్ నాలెడ్జ్ని కూడా ఇండికేట్ చేస్తుంది కాబట్టి ఈ పర్సన్స్ అనే వాళ్ళు కూడా ఆయా విషయాల్లో గొప్ప ఫలితాలు అనేవి ఉంటాయి. అంటే వీళ్ళు మంచి నాలెడ్జ్ని కలిగి ఉంటారు. అండ్ అలాగే ఏ విషయాన్నైనా తొందరగా నేర్చుకునే కెపాసిటీ అనేది ఉంటుంది. ఎంత పెద్ద విషయం అయినప్పటికీ ఒకటికి రెండు సార్లు చెప్తే వీళ్ళకి అర్థమైపోతుంది. ఈ విధంగా ఇప్పుడు బుధగ్రహం హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్గా పనిచేయాలంటే ఈ కుంభలగ్నానికి పాపగ్రహాలైన కుజుడు కానీ కేతు కానీ వారి ప్రభావం అనేది ఈ బుధగ్రహం మీద అసలు ఉండకూడదు. అంటే ఆ గ్రహాలతో ఈ బుధుడు కలవడం కానీ వాళ్ళ ప్రత్యేక దృష్టితో ఈ బుధగ్రహాన్ని చూసినా అప్పుడు ఈ బుధుడు ఎక్కువ శాతం ఎఫెక్షన్ గురయ్యేదానికి కూడా అవకాశాలు అనేవి ఉంటాయి. సో దాని ద్వారా ఆయన స్వక్షేత్రంలో బలంగా ఉన్నప్పటికీ పాజిటివ్ ఫలితాలు అనేవి ఇవ్వలేడు అనమాట.
అదేవిధంగా ఈ కుంభలగ్నానికి మిత్రగ్రహాలైన శని శుక్రగ్రహాలతో ఈ బుధగ్రహానికి సంబంధం అనేది చాలా మంచి విషయం. దాని కారణంగా ఈ బుధగ్రహం ఇచ్చే ఫలితాలు అనేవి ఇంకా బాగా పాజిటివ్గా పెరుగుతాయి. బేసికల్గా ఈ లగ్నానికి రాహుగ్రహం పాజిటివ్గానే పనిచేస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్గా రాహుగ్రహంతో కనుక ఈ బుధగ్రహం కలిసినట్లయితే ఆ కాంబినేషన్ అనేది రాహుగ్రహం శుభుడైనప్పటికీ అంత మంచి విషయం అయితే కాదు. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ బుధగ్రహం స్వక్షేత్రంలో బాగా బలంగా ఉన్నాడు. ఒకవేళ రాహుగ్రహం కలిస్తే ఏమవుతుందంటే ఆయన సొంతంగా ఫలితాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాడు. ఇక్కడ బుధుడికి పంచమంతో పాటు అష్టమ స్థానానికి కూడా ఆధిపత్యం వచ్చింది కాబట్టి ఆటోమేటిక్గా ఆయన దశలోనే వచ్చినప్పుడు అష్టమ స్థానం కూడా యాక్టివేట్ అవుతుంది. కాకపోతే ఇది శనిపాద లగ్నం అవడం వల్ల ఆయన శుభగ్రహం అవుతాడు కాబట్టి అష్టమ స్థానానికి ఆధిపత్యం వచ్చినప్పటికీ దాని ద్వారా వచ్చే నెగిటివ్ ఫలితాలు అనేవి చాలా వరకు తగ్గి ఎక్కువ శాతం మనకి సడన్గా పాజిటివ్ ఫలితాలు అనేవి వస్తాయన్నమాట. ఇంకా ఈ కాన్సెప్ట్ గురించి ఫర్దర్గా డెప్త్గా అనాలిసిస్ చేయాలంటే ఇక్కడ బుధగ్రహం ఇందాక చెప్పిన విధంగానే వక్రించాడా లేకపోతే డైరెక్ట్గా ఉన్నాడా, ఎన్ని డిగ్రీల దగ్గర ఉన్నాడు, ఏ నక్షత్రంలో ప్లేస్ అయ్యాడు, ఏ గ్రహాలతో కలిశాడు, ఆ కలిసిన గ్రహాలు ఈ లగ్నానికి శుభగ్రహాలా లేకపోతే పాపగ్రహాలా, నవాంశలు ఏ విధంగా ప్లేస్ అయి ఉన్నాడు, ఈ పర్సన్స్ అనే వాళ్ళకి వింశోత్తరి దశల్లో ఈ బుధగ్రహ దశలు అనేవి ఎప్పుడు ఫామ్ అయ్యి, ఈ విధంగా మనం కంప్లీట్గా అనాలిసిస్ చేసిన తర్వాత మాత్రమే మనం ఫైనల్గా ఏ లగ్నం వారికైనా బుధగ్రహం పంచమ స్థానంలో ప్లేస్ అయితే ఎక్కువ శాతం పాజిటివ్గా పనిచేస్తాడా లేకపోతే నెగిటివ్ ఫలితాలు మనకి ఇస్తున్నాడా అనే విషయాన్ని మనం ఫైనలైజ్ చేయాలి. నేనైతే ఈ కాన్సెప్ట్ సంబంధించిన అన్ని విషయాలు మీతో డిస్కస్ చేశానని భావిస్తున్నాను. ఇంకా మీకు ఈ వీడియో రిలేటెడ్ ఏదైనా ఫర్దర్గా డౌట్స్ అనేవి క్రియేట్ అయితే మీరు తప్పకుండా కమెంట్ అయితే చేయండి. ఎందుకంటే మీరు పెట్టే ప్రతి రిలవెంట్ కామెంట్కి నేను నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్లో లైవ్గా మీకు రిప్లై ఇస్తాను. So thank you friends, thank you for watching my video and thank you so much for time. నా సైడ్ నుంచి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఇందులో ఉన్న కంటెంట్ అనేది మీకు ఇంట్రెస్టింగ్గా నచ్చితే మాత్రమే ఈ వీడియోని అయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక చివరిగా ఎవరికైనా పర్సనల్గా కన్సల్టేషన్ తీసుకోవాలి అనే ఉద్దేశం కనుక ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఆర్ కాల్ చేయండి. నేను వచ్చే అప్కమింగ్ వీడియోస్లో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు bye friends, see you very soon and Jai Hind.